మావోయిస్ట్ అగ్రనేత, మావోయిస్ట్కు సంబంధించిన హిడ్మా పరంపర కాల్పులు, అంటే పోలీసులు మావోయిస్టులు జరిగిన కాల్పులు సమీప ప్రాంతానికైతే మాత్రం లోకల్ 18 News18 team అయితే చేరుకుంది. దట్టమైన అరణ్య ప్రాంతం, అంటే పూర్తిగా ఇదంతా కూడా అటవీ ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో దాదాపు దగ్గరికి వెళ్ళే పరిస్థితి, పోలీసులు పర్మిషన్ ఇవ్వని పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో దండకారణ్య ప్రాంగణం అంతా కూడా ఈ ప్రాంతంలో దాదాపు ఇప్పటికి ఈ ప్రాంతంలో పోలీసులు మరియు మావోయిస్టుల మధ్య కాల్పులు పరంపర జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున శబ్దాలు వచ్చాయంటూ కూడా గ్రామస్తులు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ నేపథ్యంలో మొత్తానికి హిడ్మా ప్రధానంగా చూసుకున్నట్లయితే హిడ్మా అనే ఒక మావోయిస్టు ఈ ప్రాంతం అంటే మారేడుపల్లి అటవీ ప్రాంతానికి ఎందుకు వచ్చాడు అన్నదైతే మాత్రం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్ట్గా ఉన్న హిడ్మాతో పాటు అందరినీ కూడా మావోయిస్టులందరినీ కూడా పూర్తిగా ఏరేసేందుకైతే మాత్రం ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం నడుం బిగించిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో హిడ్మా కాకినాడ సముద్ర తీర ప్రాంతం మీదుగా శ్రీలంక వెళ్ళిపోయేందుకే ఇలాంటి స్కెచ్ వేశారన్న ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అయితే ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉంది అన్నది అయితే చెప్పలేని పరిస్థితి మాత్రం నెలకొంది. ఛత్తీస్గఢ్ నుంచి ఆయన ఏపీలోకి వచ్చినట్లు, ఏపీ నుంచి ఈ విధంగా శ్రీలంక వెళ్ళిపోయినట్టు జరుగుతున్న ప్రచారం ఒకటైతే, ఖచ్చితంగా మరొక ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. హిడ్మాకు సంబంధించి పోలీసులకి లొంగిపోదామనే హిడ్మా ఇక్కడికి వచ్చారు, అందుకు సంబంధించిన లెటర్ ఒక జర్నలిస్ట్ కూడా హిడ్మా రాశారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దట్టమైన అటవీ ప్రాంతం నిజానికి చూడాలంటే ఈ ప్రాంతం అంతా కూడా మనం చూసుకోవచ్చు, కనీసం మనుషులు కూడా వెళ్ళలేని పరిస్థితిగా కనిపిస్తుంది. దట్టమైన అటవీ ప్రాంతంగా మనకి చెప్పబడుతుంది. దీంతో ఇటువంటి ప్రాంతాలలో దాదాపుగా ఇటువంటి ప్రాంతాలలో మావోయిస్టులు అయితే మాత్రం దాదాపు కిలోమీటర్లు, నిజానికి హిడ్మా లాంటి ఒక మావోయిస్ట్కి అయితే మాత్రం పూర్తిగా అంచెలంచెల భద్రత అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. మూడంచుల భద్రతపై ఎప్పుడు కూడా హిడ్మా అయితే మాత్రం ఉంటారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇలాంటి తరుణంలో హిడ్మాకు సంబంధించిన టీం అంతా కూడా అనేక ప్రాంతాలు, అంటే కాకినాడ సమీపాన సామర్లకోట కావచ్చు, అదేవిధంగా ఇటు కాకినాడ కావచ్చు, కాకినాడతో పాటు విజయవాడ, ఏలూరు ఇలాంటి ప్రాంతాల్లో టీం అంతా కూడా నెట్వర్క్ చేస్తుంది. ఇలాంటి తరుణంలో ఇక్కడ పక్కా సమాచారంతో ఇక్కడి నుంచి తప్పించే ప్రయత్నంలో ఇక్కడ ఉన్నప్పుడు పోలీసులకు, ముఖ్యంగా ప్రత్యేక బలగాలకు సమాచారం వచ్చిన నేపథ్యంలో అటాక్లు జరిగాయి. ఒకరిపై ఒకరు అటాక్లు జరిగాయని అయితే మాత్రం జరుగుతుంది. మొత్తానికి హిడ్మాకు సంబంధించి కాల్పులు జరిగిన దాదాపు అంటే ఈ ప్రాంతం మీదుగా కాస్త ఇంకొంచెం ముందుకి ఒక 10 కిలోమీటర్ల ముందుకు వెళ్ళామంటే అదే ప్రాంతంలో మనకి కాల్పులు జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం రంపచోడవరం ఫారెస్ట్ కు సంబంధించి దట్టమైన అటవీ ప్రాంతంగా చెప్పబడుతుంది. ఇక్కడ అంటే పోలీస్ యంత్రాంగం అంతా కూడా మొట్టుపెట్టిన పోలీస్ ముఖ్యంగా ప్రత్యేక బలగాలు అయితే మాత్రం ముట్టుపెట్టిన పరిస్థితి నెలకొంది. అయితే హిడ్మా తర్వాత మరలా ఇంకొక కేంద్ర కమిటీ సభ్యుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించిన సమాచారం ఇప్పటివరకు అధికారికంగా లేదు. ఆయన కూడా బ్రతికి ఉన్నారు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి.